హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదండి తమ్నీలు. మా బర్రెకేదండి, అది అమ్మ వాళ్ళ బర్రె అండి. అస్సలు ఎంత హెల్త్ పాడైందంటే అంత హెల్త్ పాడైందండి. మామూలుగా అండి మనకి ఫీవర్ వస్తే వన్ నాట్ టూ వస్తేనే మనం అస్సలు భరించలేము. One nought two one nought three వస్తే దీనికండి వన్ నాట్ ఫైవ్ వచ్చింది. అందులో అది ప్రెగ్నెన్సీగా ఉందండి, ప్రెగ్నెంట్ అండి. ఇప్పుడు ఇప్పుడు నైన్త్ మంత్లోకి ఎంట్రీ అయింది. పాపం ఏమైందో తెలియదండి మాకు కూడా. ఇంకా అసలుకి ఆ రోజంతా అసలుకి అన్న అదే అండి గడ్డి అవి ఏం తినట్లేదు. అట్లాగే నేను చూపించా కదా, ఎక్కువసేపు నెమరు వేయకుండా లైట్గా వేస్తుంది అంతే. ఏందో అసలు మాకైతే అర్థం కాలేదు. అంటే మనకి తెలియదు కదండి, ఒళ్ళు పట్టుకున్నా కూడా కొంచెం వేడిగా ఉంది కానీ ఫీవర్ అని నేను ఎప్పుడు వినలేదు. ఫీవర్ వస్తుంది అంటే వస్తుందని తెలుసు, మరి ఇంత ఫీవర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఇంకా ఆ రోజైతే అలా ఉండేసరికి ఇంకా అమ్మ వాళ్ళైతే అంటే బర్రెలకు ది అంటే దిష్టి కూడా తగులుతూ ఉంటుంది కదండి, అందుకని ఇంకా వేరే వాళ్ళు చెప్పారు, సాంబ్రాణి వేసేసి ఇట్లాగా ముక్కుల్లోకి పట్టించేసేయండి, ముక్కుల్లోకి కొంచెం బాగా పోయేటట్టు నిప్పుల్లో బాగా ఎక్కువ వేసి నిప్పుల్లో వేయండి, తర్వాత దిష్టి దాంతోనే దిష్టి తీసేయండి అని కూడా చెప్పారు. ఇంకొకటి కూడా చెప్పారు, అంటే బెల్లం కూడా పెట్టమన్నారండి. బెల్లం కూడా పెడితే ఏమవుతుందంటే దానికి జీర్ణ క్రియ బాగా పనిచేస్తుంది. అంటే అరుగుదల సరిగ్గా లేనప్పుడు కూడా అట్లా సరిగ్గా నెమరు వేయదు, అలా డల్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం తినలేదండి, అలాగే ఉంది. అందులో కొంచెం ప్రెగ్నెన్సీ అన్నప్పుడు ఎవరికైనా బాగా ఆకలేదు కదండి, మనుషులకైనా బర్రెలకైనా దేనికైనా. కానీ అస్సలు కంటే అసలు తినలేదు. అసలు పచ్చిగడ్డి అనేది బాగా ఇష్టంగా తినిద్దండి, కానీ ఆ పచ్చిగడ్డి కూడా పాపం తినలేదండి అస్సలకి. ఇంకా సరేనని ఇంకా వేరే వాళ్ళు కూడా చెప్పారు, ఇట్లా బెల్లం పెట్టమన్నారు. అలా బెల్లం కూడా ఒక టూ త్రీ టైమ్స్ పెట్టాం, కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇంక సరే అని డాక్టర్ చెప్పాము. మామూలుగా అంటే ఇప్పుడు ఏమైనా బాగాలేనప్పుడు అండి ఒకసారి బెల్లం పెట్టగానే ఏమవుతుందంటే దానికి బాగా త్వరగా ఆకలేసేస్తూ ఉంటుంది. బెల్లం పెడితే చాలా మంచిగా ఉంటుంది, ఆకలి బాగా వేస్తుంది వాటికి. ఇంక సరే అలా పెడితే కుదరలేదు అనేసరికి డాక్టర్కి ఫోన్ చేసాము, ఇలా తినట్లేదు ఏందనేసరికి నేను వస్తున్నా అన్నారు. అంటే ఆఫ్టర్నూన్ చేసామండి మేము ఫోను, వాళ్ళు వన్ అవర్లో అలా వస్తా అన్నారు. కానీ వచ్చేసరికి ఇప్పుడు అమ్మమ్మ దిష్టి తీసినప్పుడు ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా వచ్చారు. ఇంకా తర్వాత ఇంకా మనకు తెలిసిన చిట్కాలన్నీ చేస్తూ ఉంటాం కదండి. ఇంకా తర్వాత కూడా దాంట్లో మేము బెల్లంలో కొంచెం సోడా ఉప్పు వేసి పెట్టాం, అదండి బేకింగ్ సోడా అంటే దాన్ని కొంచెం వేసి పెట్టాము. అది చాలామంది చెప్పారు అలా వేసి పెడితే కూడా బాగా ఆకలేస్తుంది, అసలు ఎందుకు అలా కడుపులో ఏమన్నా మందం చేస్తుంటేనే కదా అలా ఉంటుందని చెప్పారు. ఇంకా సరే అది కూడా పెట్టాము. ఇంకా డాక్టర్ అయితే ఎయిట్ థర్టీకి అలా వచ్చారు. అప్పుడు డాక్టర్ ఏమన్నా అసలు సోడా అయితే బేకింగ్ సోడా అయితే అస్సలు యూజ్ చేయకూడదండి అని చెప్పారు. అంటే మేము కొంచెమే పెట్టాము, మామూలుగా అయితే ఎక్కువ అసలు యూజ్ చేయకూడదంట, అంటే బిడ్డకి చాలా ఇబ్బంది అవుతుందంట, అందుకని ఇంకెప్పుడు కూడా పెట్టొద్దు అంటే నాకు తెలిసిన మిస్టేక్ అండి ఇది, అందుకని మీకు తెలుసుకుంటానైతే చెప్తున్నాను. అసలు ఎప్పుడండి బేకింగ్ సోడా దాంట్లో బెల్లం వేసి అయితే మిక్స్ చేసి పెట్టొద్దు, ఓన్లీ బెల్లం అయితే పెట్టొచ్చండి. ఇంక సరే నైట్ వచ్చారు. నైట్ అయితే నేను వీడియో తీయలేదు, ఎయిట్ థర్టీ అప్పుడు కదండి వచ్చిన తర్వాత అప్పుడు చూసారంటే ఇప్పుడు వాళ్ళు చూ చెక్ చేస్తున్నారు కదండి, అక్కడ అక్కడ చెక్ చేస్తే ఫీవర్ ఏందో ఇప్పుడు మన టెంపరేచర్ మనకు పెడతారు కదండి థర్మామీటరు, అలాగా వాళ్ళు చెక్ చేస్తున్నారు. చెక్ చేస్తే వన్ నాట్ ఫైవ్ ఉండింది. నైట్ నైట్ చేశారు. వన్ నాట్ ఫైవ్ ఉండేసరికి ఒక టూ ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిపోయారు. ఇంక నైట్ అలా చేసాము. ఇంక మార్నింగ్ ఇప్పుడు వచ్చేసరికి లెవెన్ అయింది. మళ్ళీ కాల్ చేసి చెప్పాము. మళ్ళీ ఫీవర్ ఒళ్ళు లైట్గా కాలుతూ ఉందండి. అంతా ఒళ్ళు వేడిగా ఉండేసరికి అసలు ఏం కూడా సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లే. ఇంకా అందుకనేసరికి మళ్ళీ కూడా ఒకసారి డాక్టర్కి అయితే కాల్ చేసాము. చేస్తే నేను వస్తున్నా అన్నారు. లెవెన్ లెవెన్ థర్టీ అప్పుడు అలా వచ్చారండి. అప్పుడు చెక్ చేశారు. చూపిస్తాను కదా, అక్కడ చెక్ చేసేసరికి వన్ నాట్ త్రీ ఉంది. మరి హై ఫీవర్ ఏమైతే లేదు. అంటే వాటికి వన్ అంటే మనలాంటి వాళ్ళంటే మన మనుషులకైతే వన్ నాట్ త్రీ కూడా కొంచెం డేంజరస్గా ఉంటుంది. కానీ దానికి వన్ నాట్ త్రీ అంటే కొంచెం పర్లేదు అన్నారు. ఇంక సరే అని కూడా ఇప్పుడు మళ్ళీ ఇంజెక్షన్స్ అయితే వేశారండి. అంటే ఇంజెక్షన్ వేస్తే త్వరగా తగ్గుద్ది కదండి. ఇంకా టాబ్లెట్స్ అయినా ఓకే అన్నారు, కానీ ఇంజెక్షన్ కూడా వేశారు. ఇంకా ఇదిగోండి ఇక్కడ బర్రెని అయితే బయట తీసుకొచ్చాము. అంటే డాక్టర్ చెప్పారంటే ముందుగా ఇంత చూపించాక మా నాన్న నీళ్ళు పెట్టారు కదండి. ఫస్ట్ ఏమైనా ఇంజెక్షన్స్ ఏమైనా పెట్టేటప్పుడు అయితే ఫస్ట్ దానికి వాటర్ అయితే తాగిచ్చేసేయాలి. తాగిచ్చేసిన తర్వాత అయితే ఇంకా పెట్టాలండి. ఇంకా బయటికి తీసుకొచ్చి అయితే పెట్టారు. ఈ లోపలైతే చూసారు కదా ఎంత పెద్ద ఇంజెక్షను. ఈ ఇంజెక్షన్ అయితే వేస్తున్నారు డాక్టర్ వచ్చేసరికి. వీళ్ళు గవర్నమెంట్ డాక్టర్ అండి. వీళ్ళు అన్నారెడ్డిపాలెము. ఇక్కడ పాపం అక్కడి నుంచి అయితే నైట్ వచ్చారంటే చాలా మం అనిపించింది. అంటే వాటి హెల్త్ బాగాలేదు కదండి, వాటికి కూడా వచ్చి చూడాలి కదా. చాలా మంచిగా అయితే రెస్పాండ్ అయ్యారు వాళ్ళు. ఇంకా నెక్స్ట్ అయితే నేను వీడియో తీస్తుంటే ఏంటమ్మా అన్నారు. అంటే యూట్యూబ్లో పెట్ట పెడతా, నాకు యూట్యూబ్ ఛానల్ అనేసరికి సరే రా నీ చేత వేపిస్తాను ఇంజెక్షన్ అన్నారు. ఇదిగోండి సెకండ్ ఇంజెక్షన్ అయితే ముందుగా సిరంజ్ అయితే ఈ విధంగా వేసేస్తారండి. ముందు సూది అయితే ఇట్లా పెట్టేసేసి సేమ్ మనం దాంట్లో ఇట్లాగా పెడతాము. నాకైతే కొంచెం చాలా భయంగా ఉంది, బాధగా ఉంది. ఇప్పుడు ఇంజెక్షన్ మనం వేయించుకోవాలంటే ఎట్లా ఉంటుందండి, అందులో ఇంత పెద్ద ఇంజెక్షన్ చూసారా. ఇంక డాక్టర్ ఏమంటున్నారంటే పక్క నుంచి మా వీడియో సైడ్ చూడమ్మా కొంచెం అంటూ ఉన్నారు. ఆయనే తీస్తున్నారు పాపము. కానీ చాలా మంచిగా సపోర్ట్ కూడా చేశారు. తర్వాత ఇదిగోండి ఇంక మా సిస్టర్కి తీసేసుకుంది, వీడియో తీస్తుంది. ఇంక దీన్ని వచ్చేసరికి ఆ సిరంజన్ అండి, అంటే అన్ని చాలా వాటికి యూజ్ చేస్తూ ఉంటారు కదండి వాళ్ళు, అందుకని వేడి హాట్ వాటర్ తీసుకొని దాంట్లోంచి ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నారు. ఇంకైతే అక్కడైతే కొంచెం బ్లడ్ అయితే బాగా వస్తుంది. ఇంకా దాన్ని అయితే నీట్గా రఫ్ చేసేసారు మా నాన్నైతే. ఇంక మళ్ళీ డాక్టర్ ఏం చెప్పారంటే మళ్ళీ కూడా సేమ్ అండి ఆ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఇంకా వేరే ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు. అవి వచ్చేసరికి మనకి సిక్స్ ఎయిట్ ఉన్నాయండి. అవి ఒక్కొక్క మార్నింగ్ టు ఈవినింగ్ టూ, అది కూడా కొంచెం ఒక యాభై గ్రాములు బెల్లం తీసుకుని దాంట్లో బాగా మెత్తగా మిక్స్ చేసేసి బెల్లంలో కొట్టేసేసి ఈ ట్యాబ్లెట్స్ కూడా రెండింటిని మిక్స్ చేసేసి ఈ విధంగా అయితే ఒక ఉండలా చేసేసుకుని బరికైతే పెట్టాలి. ఇంక ఇంజెక్షన్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఇదంతా పాపము వేడిగా ఉంది ఒళ్ళు, ఇంకా చూడండి ఎంత వేడిగా ఉందో. ఇంకా తగ్గద్ది పాపము. ఇంకైతే అసలు పచ్చిగడ్డి అయితే ఇంకా వేయకూడదండి ఫీవర్ తగ్గే వరకు. ఫీవర్ ఉన్నప్పుడైతే మీకు చెప్తున్నాను, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, ఫీవర్ ఉన్నప్పుడైతే అస్సలకైతే గడ్డి అయితే అస్సలు వేయకూడదు బర్రెలకి, పచ్చి గడ్డి వేయకూడదు, వెండి గడ్డి అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకంతా నానైతే శుద్ధంగా రుద్దుతున్నారు. ఎంతైనా అండి ఇప్పుడు మన ఇంట్లో పిల్లల్లాగే కదండి ఇవి కూడాను, చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడైతే దానికి ఫ్యాన్ వేసేసాము, లోపలైతే పొడుగు పెట్టేసాము. ఇదిగోండి లోపల తీసుకొచ్చాము, బయటంతా ఎండగా ఉండేసరికి లోపలైతే తీసుకొచ్చేసాము. ఇంక ఇదిగోండి అమ్మ అయితే కొంచెం అయితే గడ్డి అయితే డాక్టర్ ఏమన్నారు, అంటే ఇప్పుడు ఇంజెక్షన్ వేశారు కాబట్టి ఇప్పుడైతే ఇప్పుడైతే ట్యాబ్లెట్ అయితే పెట్టనక్కర్లేదు. ఆఫ్టర్నూన్ నుంచి అయితే, అదే నైట్ నుంచి అయితే పెట్టమన్నారు. ఇంకా అందుకని ఇంకా గడ్డి అయితే కొంచెం అయితే వేసేసాము. ఇది కొంచెం చూసారు, పక్కన పచ్చి గడ్డి ఉండి కూడా ఎండు గడ్డి ఎందుకు వేస్తామంటే పచ్చి గడ్డి అయితే అస్సలు యూజ్ చేయకూడదు. కానీ ఎంత కష్టపడి కోసుకొచ్చింది ఇంకా అదైతే వేస్టేనండి ఆ గడ్డి అంతా. ఇదండి ఇదండి ట్యాబ్లెట్లు అయితే ఇవి వేసే ఇచ్చారండి. ఫస్ట్ ఇది కోర్స్ అండి. ఇది దీంట్లో ఎయిట్ ట్యాబ్లెట్స్ ఎన్నో ఉన్నాయి. ఇవైతే మేము ఒకసారి వాడాము. మళ్ళీ కూడా ఒక మళ్ళీ త్రీ డేస్కి కదండి వస్తాయి ఇవి. వచ్చింది మళ్ళీ డాక్టర్కి ఫోన్ చేసి ఇలా ఉంది ఒకరోజు పర్లేదంటే మళ్ళీ కూడా సేమ్ అదే ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి మళ్ళీ ఎయిట్ ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయి. ఇలాగ ఒక టూ డేస్ అయితే వస్తాయండి, మార్నింగ్ టు ఈవినింగ్ టూ అట్లాగా. కాబట్టి ఇలాగ మనకు ఒక ఫోర్ డేస్ అయితే వాడమన్నారు డాక్టర్లు. అది కూడా బెల్లంలో దంచి పెట్టి పెట్టమన్నారు. అంటే చేదు లేకుండా అది పౌడర్లా చేసేసి దీన్ని అలా పెట్టమన్నారండి. అసలు ఎందుకు వచ్చిందండి ప్రాబ్లం అంటే ఇప్పుడు ఇది ఇది కొత్త గడ్డి కదండి, ఈ గడ్డి తిన్న వల్ల కూడా దానికి ప్రాబ్లం అయితే వచ్చిందని చెప్పారు డాక్టరు. అది కొంచెం ఇదిలిచ్చేసి అయితే నీట్గా వేసుకోవాలి. ఇంకోటి వచ్చి అన్నం తింటుందండి ఇది. బర్రెకి అన్నం వేస్తూ ఉంటాం అప్పుడప్పుడు, అది జే అరగలేదంట, అందువల్ల అయితే వచ్చింది. ఇంతటి ఇప్పుడైతే ఓకే అండి. మీరు కూడా మా బర్రెని అయితే బ్లెస్ చేయండి, మంచిగా డెలివరీ అవ్వాలని. ఇప్పుడు నైన్త్ మంత్, ఇంకొక వన్ మంత్ ఉంది. అంటే బర్రెలకి వచ్చేసరికి పది నెలల పది రోజులకంట అండి. ఇంతే అండి ఈ వీడియో. ఇప్పుడైతే ఓకేనండి. మా బర్రె నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి.